ప్రోగ్రామ్ చెప్పండి అందరు, నాకే అందరికీ చెప్పండి. మీ స్పీచ్ రెడీ.
గౌరవ అయితే ఈ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ నుంచి ఒక కానిస్టేబుల్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఆల్రెడీ వాళ్ళు వెల్ అవేర్ ఉన్న వాళ్ళు, వాళ్ళు ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి పబ్లిక్ అనే దాని గురించి వీళ్ళు తన పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ప్రతి వారంలో 3 రోజులు మూడు స్కూల్స్ను విజిట్ చేసి మీకు అందరికి ఫిఫ్త్ క్లాస్ తర్వాత nursing colleges, engineering college, agriculture college ఏమున్నా కూడా.
అప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, ఓకే నిజంగానే కావచ్చు అని చెప్పి లింక్స్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసి అందులో క్రెడిట్ కార్డు డీటెయిల్స్ అడుగుతూ ఉంటుంది. డీటెయిల్స్, సో కార్డు క్రెడెన్షియల్స్ అన్నీ ఎంటర్ చేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా డీటెయిల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. దాంతోపాటు ఓటీపీ ఉంటుంది ఒకటి, మన మొబైల్ నెంబర్కి వస్తుంది, ఈమెయిల్కి వస్తుంది. ఆ ఓటీపీ అందులో షేర్ చేసుకోవడంతో మనకు తెలియకుండానే అమౌంట్ డెబిట్. ఎప్పుడైనా డైరెక్ట్ కాల్ చేసి మనల్ని ఓటీపీ అడగరు. ఈవెన్ బ్యాంక్ వాళ్ళు కాదు, ఎవరైనా కానీ నన్ను డైరెక్ట్ కాల్ చేసి ఓటీపీ షేర్ చేయమని అడిగితే చేయొద్దు. అలాంటిది ఏమన్నా అవసరం అనుకున్నది ఉంటే మనం ఫిజికల్గా బ్యాంకుకి కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి వెళ్ళి మనం మాట్లాడుకొని చూసుకోవాలి. ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఉన్నాయి. వీటిలో మన పర్సనల్ ఫొటోస్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇస్తూ ఉంటారు. కొంతమంది వాటిని అక్యూజ్లు ఏం చేస్తారంటే తీసుకొని వాటిని మిస్యూజ్ చేస్తూ ఉంటారు. ఎలా అంటే ఫొటోస్ మార్ఫ్ చేయడం కానీ, ఆ ఫొటోస్ వేరే వాళ్ళకి పంపించడం కానీ. సో అది తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు, తిరిగి మనల్ని బ్లాక్ చేయడం కానీ, లేకపోతే ఆ సోషల్ మీడియాలో అక్కడక్కడ పెట్టి మనం డీఫేమ్ చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఎక్కువ మట్టుకు ఏంటంటే మనకు సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా షేర్ చేసుకోవద్దు. ఈవెన్ వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ మనం ఎక్కువ షేర్ కూడా ఎక్కడ కూడా షేర్ చేసుకోవద్దు. ఎక్కువ మటుకు మిస్యూజ్ చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ముందు ప్రివెన్షన్ ఉండాలి కాబట్టి మనకు సంబంధించిన ఫొటోస్, పర్సనల్ డేటా ఎప్పుడు కూడా ఎక్కడ షేర్ చేసుకో వస్తుంది. ఏంటంటే లోన్ ఫ్రాడ్స్ వస్తున్నాయి. మీకు లోన్ ఇస్తున్నాం, తొందర 2 మినిట్స్లో వస్తుంది లోన్, ఇన్స్టంట్ లోన్స్ అని చెప్పి అప్లికేషన్స్ ఉన్నాయి. వీటిలో లోన్ తీసుకుంటే ఏం జరుగుతుందంటే
మనం మీద నుంచి కిందికి వస్తే మనకు తెలిసిన అన్ని చేసిన తర్వాత సెకండ్ ఆప్షన్, థర్డ్ ఆప్షన్ ఈ విధంగా 3 గంటల వరకు ఇట్లా పోతే ఇబ్బంది లేదు. కానీ ఒక రెండో ప్రశ్న కానీ మీరు ఆగిపోతే ఆగి మూడో ప్రశ్న, నాలుగో ప్రశ్నకు ఆగకుండా వెళ్ళిపోయి మొదటి గంటలు మనకు తెలిసిన అన్ని కూడా మీరు జవాబులు రాసుకొని మిగతా తర్వాత కూడా ఆలోచిస్తే తప్పనిసరిగా మీ బుర్రలో ఏదో మూలన ఉన్నటువంటి జవాబు తప్పనిసరిగా దొరుకుతుంది. అది మళ్ళీ రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా పరీక్ష పోటీ పోలీసు టోపీ పెట్టింది మీ అందరికీ.
అందరు క్లాప్స్ కొట్టండి. పిల్లలు ఒక ఇద్దరు రండి అమ్మా. Thank you sir.